దివంగత నేత చిరునవ్వుల రారాజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఆయన మానసపుత్రిక అయినటువంటి 108 సిబ్బందికి దుస్తుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొనడం, వారి చేతుల మీదుగా ఆ సిబ్బందికి దుస్తుల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రపంచానికే పేదవాడి యొక్క ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని పేదవాడి ప్రాణానికి పెద్దన్న పాత్ర పోషించినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో చెరగని ముద్ర వేసుకున్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఇదే కాదు, 108తో పాటు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కావచ్చు, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా జలయజ్ఞం ద్వారా ప్రాజెక్టులు కావచ్చు, ప్రతి ఒక్క శాచురేషన్ పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లులు కేటాయించడంతో పాటు ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క మానవత్వాన్ని, అంటే రాజకీయాలలో మానవత్వాన్ని పరిమళించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క ఆశయ సాధన కోసం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగున రీతిలో పేదవాడి పక్షాన నిలబడటం జరుగుతూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాదు, దేశానికి అంటే రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన యొక్క ఆశయ సాధన కోసం నిరంతరం ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల పక్షాన నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇవాళ మనమంతా చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నిరంతరం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉన్నటువంటిది ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున అంటే 108 కాదు, దాదాపు ఆరోగ్యశ్రీ పథకం అంటే పేదవాడి యొక్క ఆరోగ్యానికి ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మదిలో నుంచి పుట్టినటువంటి ఇటువంటి పథకానికి సంబంధించినటువంటి అంటే చెరగని ముద్ర ఇప్పుడు ఎప్పటికీ ఎల్లప్పటికీ ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని దశాబ్దాలు గడిచినా కూడా పేదవాడి చిరునవ్వులో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహనీయుని యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మాకందరికీ ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క అభిరుచుల్ని, ఆలోచనలు ముందుకు తీసుకుని పోయేదానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎల్లప్పుడూ చాలా చిత్తశుద్ధితో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కనుక ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.